గౌరవ ఉప ముఖ్యమంత్రి పీపీపీ గారు, పిఠాపురం పీఠాధిపతి pawan kalyan గారు.
అందరికీ పేర్లు పెట్టే డిఎస్ఎం గారు, మీకు కూడా పేర్లు ఉన్నాయండి. డిఎస్ఎం అంటే ఏంటి అంటే ఏంటంటే డాలర్ శ్యామల. డాలర్ శ్యామల గారు, డిఎస్ఎం గారు, మీ అభిమానులు అమెరికాలో వేయి కళ్లతో వేచి చూస్తున్నారండి. వాళ్ళని వెళ్ళి అలరించండి. తానా తందానా ఆటా బాటా రీటా మాట ఏదో చాలా తెలుగు సంస్థలు చాలా సంస్థలు ఉన్నాయి కదా మన ఇండియా సంస్థలు. ఏదో ఒక సంస్థ సమావేశాలకి సభలకి వెళ్ళి మీ అభిమానులందరినీ కూడా అలరించండి. వారంతా మీకోసం డాలర్లతో స్వాగతం పలకడానికి వేచి ఉన్నారు. డాలర్లతో మీకు గజమాల వేయడానికి వేచి ఉన్నారు మీ అభిమానులందరూ కూడా. వారిని అలరించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగానే ఉన్నాయి, పరిపాలన బాగానే ఉంది, ప్రజలకి రోడ్లు బాగానే ఉన్నాయి, మౌలిక సదుపాయాల కల్పన బాగానే ఉంది, అన్నీ సవ్యంగానే ఉన్నాయి, అన్నీ బాగా జరుగుతున్నాయి. కేవలం మీ ycp రాక్షస మూకలకు మాత్రమే అవి కనపడడం లేదు. అలాగే మీ ycp రాక్షస మూకల మీద మీరు ఎంత స్థాయికి వెళ్ళిపోయారంటే కేసులు కూడా సరిపోని స్థాయికి మీరు వెళ్ళిపోయారు. కాకపోతే రాజ్యాంగబద్ధంగా కేసులు పెట్టడం, ఆ కేసులు పాత కేసుల్లో అరెస్టులు చేయడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడతో ప్రభుత్వము, హోంశాఖ, పోలీసు వ్యవస్థ ఆగిపోతుంది. వాస్తవంగా చూసుకుంటే మీరు దాటి వెళ్ళిపోయారు, ఆ సెక్షన్లు అన్ని దాటేసి ఎక్కడికో వెళ్ళిపోయారు, అంతకన్నా ఏమి చేయలేని పరిస్థితి. అందుకనే ఈరోజు ycp నాయకుల మీద ఆ పాత కేసులు ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చి వాళ్ళ అరెస్టులు జరుగుతున్నాయి. దానికి మీరు అక్రమం అక్రమం అని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు. అక్రమం కూడా కాదు, ఆ స్థాయిలు దాటి మీరు వెళ్ళిపోయారు, ఇంకెక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయారు. కానీ ఏం చేయలేని పరిస్థితి వల్ల అక్కడితో ఈరోజు న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, హోంశాఖ అంతా కూడా ఆగిపోతుంది. రాష్ట్రం గురించి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, శాంతి భద్రతల గురించి హోంమంత్రి గారు, లా అండ్ ఆర్డర్ మంత్రి గారు, వీరంతా చూసుకుంటారు. శ్యామల డిఎస్ఎం, సారీ డిఎస్ఎం వీళ్ళంతా చూసుకుంటారు. డిఎస్ఎం ఒకసారి మీ అమెరికా వెళ్లి అభిమానుల్ని అలరించు, తహతహలాడిపోతున్నారు డాలర్లతో మీ అభిమానులు అమెరికాలో.